Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కోరికలు తీర్చే అక్షయ పాత్ర మన బుడ్డయ్య. శ్రీ సూర్య లక్ష్మీనారాయణ దేవాలయంలో క్షేత్ర పాలకుడైన బజరంగబలి శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ఆలయ ధర్మకర్త గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు ఆధ్వర్యంలో తమలపాకులు పూజ, హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు, శ్రీ క్రోధినామ సంవత్సర శుక్లపక్ష విజయ మంగళవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో భక్తులు పూజలు పారాయణం చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఆ పార్టీకి కట్టని కోటగా నరసాపురం గ్రామంలో సింగిల్ హ్యాండ్తో భారీ మెజారిటీని తీసుకువస్తున్న ఏకైక వ్యక్తి గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పాలి. జగమెరిగిన బ్రాహ్మణునికి జంధ్యమేళ అన్న చందంగా బుడ్డయ్య చేసిన దాన ధర్మాలు తెలియని వారు ఉండరు. కోరిన కోరికలు తీర్చే అక్షయ పాత్ర వంటివాడు మన బుడ్డయ్య అని అనడంలో ఎలాంటి సందేహం లేదు చెప్పుకుంటూ ఉంటారు. గురుకుల పాఠశాలకు కోట్లాది రూపాయలు
ఈ శ్రావణ మాసం మనకు చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ శ్రావణ మాసము నరసాపురంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నాయి. శ్రావణ శుద్ధ పాడ్యమి నుండి భక్తులందరి గోత్రనామాలతో అర్చన జరుగుతున్నది. ఇదే రకంగా మంగళవారం నాడు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి ఆకుపూజ, హనుమాన్ చాలీసా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఈరోజు ప్రథమ ఈరోజు శ్రావణ
విలువ చేసే సొంత స్థలాన్ని అందించడం, బడులు, గుడులు, చర్చీలు, మసీదుల నిర్మాణానికి ఆర్థిక చేయూత, దేశంలో మూడవ సూర్య దేవాలయంగా సకల దేవతలు కొలువై ఉన్న కలియుగ వైకుంఠధామంగా ఆంధ్ర రాష్ట్రంలో కనులారా వీక్షించి తమ జన్మ ధన్యం చేసుకునే రీతిలో మరొక పుణ్యక్షేత్రంగా ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నరసాపురం గ్రామాన్ని గూగుల్ మ్యాప్లో సైతం గుర్తించే స్థాయికి తీసుకువచ్చిన ఘనత మరపురాని మరవలేని మహోన్నతమైన వ్యక్తిగా అందరూ కొనియాడే కలియుగ దానకర్ణుడిగా బుడ్డయ్య ఎదగడం సర్వత్రా తెలిసిందే.
స్వామివారు స్వామివారి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం కూడా భక్తులకు కలుగుతుంది.
వందకు పైగా ఎకరాలు ఉన్న రైతు బిడ్డ ఈనాడు ఇరవై ఎకరాల లోపు సాగులోకి రావడానికి ప్రధాన కారణం ఆయన చేసిన దాన ధర్మాలని అందరూ చెబుతూ ఉంటారు.
ఓం నమో నారాయణ.
పండగ వచ్చినా పాపం వచ్చినా చీర, సారే, పసుపు, కుంకుమ అందరూ ఆడపడుచులకు అందించాలని మహాసంకల్పం. దానికి తోడుగా ఆయన సతీమణి, ఆయన పుత్రుడు, చివరకు కోడలు కూడా వెన్నంటే ఉండడం గోటేటి కుటుంబం అని కాకుండా దాన ధర్మాలు చేసేవారి కుటుంబం అని చెప్పుకోవడం అంటే చక్కగా సరిపోతుందని అందరూ అనుకుంటున్నారు.
కరోనా కష్టకాలంలో ఆయన చేయూత ఎన్నో కుటుంబాలకు భరోసానిచ్చింది అని చెప్పాలి. అంతేకాకుండా అనారోగ్యంగా ఉన్న వారికి సొంత సొమ్ముతో తాను నమ్ముకున్న సిద్ధాంతం కొరకు మెట్రోపాలిటన్ నగరాలలో కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ ప్రాణాలు పోసిన ఘన కీర్తి ఆయనది. టీడీపీ పార్టీ గెలుపు కొరకు దళితవాడ, ఉప్పర బజారు తదితర ప్రాంతాల వారీగా వారి కుటుంబాలకు గ్రామాలలో సహపంక్తి భోజనాలు పెట్టిన ఘనత కలిగిన బుడ్డయ్య మహాదొడ్డయ్య అని. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో తమ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా అందరినీ కలుపుకుపోతూ నాటి వైసీపీ ప్రభుత్వ పాలనలో కూడా నయనానందకరంగా నభూతో నభవిష్యత్ అన్న చందంగా ఎలాంటి అవరోధాలు లేకుండా అత్యున్నత అంగులతో అన్ని అనుమతులతో విఘ్నేశ్వరుడు, ఆంజనేయుడు, అయ్యప్ప, అష్టలక్ష్మీలు, దశావతారాలు, కృష్ణార్జునులు శేషతల్పంపై పరుండున లక్ష్మీ సమేత విష్ణుమూర్తి శ్రీ సూర్య లక్ష్మీనారాయణ సకల దేవతలను కలియుగ వైకుంఠంగా విరాజిల్లే విధంగా నరసాపురం గ్రామమును విరాజిల్లే విధంగా తీసుకురావటం అంటే ఆ రికార్డు ఆయనదేనని వైరి పక్షాలు సైతం చెప్పుకోవాల్సిందేనని అందరి నోటా వినిపిస్తున్నది అన్నది నగ్న సత్యమని చెప్పుకోవచ్చు అని అనుకుంటున్నారు.